నమస్తే, welcome to Star Struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే రమా, బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
బాగున్నాను.
Looking great,
<laughs> మీరు కూడా ఆల్వేస్.
thank you.
Madam, జనరల్గా మనము లేడీస్ అయితే హ్యాండ్ బ్యాగ్స్, మగవాళ్ళు అయితే wallets అనేది కామన్ మనీ పెట్టుకోవడానికి. అయితే ఆ పౌచెస్ కలర్ని బట్టి కూడా మనకి కొంచెం డెవలప్మెంట్ కానీ మనీ ఉండడం కానీ కొంచెం పాజిటివ్ థింగ్స్ కూడా ఉంటాయని మీరు ఎప్పుడో చెప్తూ ఉంటారు.
అవును,
అయితే ఎలాంటి కలర్ మనం యూజ్ చేయాలి? ఆడవాళ్ళు ఎలాంటి కలర్స్, మగవాళ్ళు ఎలాంటి కలర్స్? <laughs> జనరల్ అందరికీ ఉపయోగపడేది ఇది.
అంటే wallets అనేవి మనకి ఇంపార్టెంట్ వస్తువులు పెట్టుకునేవి మాత్రమే మనం wallet లో పెట్టుకుంటాం కదా.
అవును,
అంతేకాని అన్ఇంపార్టెంట్ థింగ్స్ కానీ ఇంటి సరంజామా మొత్తం కూడా wallet లో వేసుకుని వెళ్ళిపోం.
లేదు,
wallet లో ఉండవలసిన సామాన్లే ఉంటాయి in general, 60 to 70% at least.
అవును అవును అవును
So ముఖ్యంగా wallet డిజైన్ చేయబడింది క్యాష్ కోసమే. ఈ మధ్య ప్లాస్టిక్ క్యాష్ వచ్చింది కానీ like in terms of ATM cards, credit cards, debit cards, అవన్నీ ప్లాస్టిక్ క్యాష్ వచ్చింది కానీ, బట్ లేకపోతే మాత్రం ఎప్పుడు hard cash in terms of paper, అంతే కదా.
అవును, hand, అవును
సో డబ్బు ఏదైతే మనకి బయింగ్ కెపాసిటీ, డబ్బు అంటే ఏంటి? కేవలం కాగితం మాత్రమే. రేపటి నుంచి ఎవరన్నా కానీ ఈ డబ్బుకి వాల్యూ లేదు అని కనుక చెప్తే దాని బయింగ్ కెపాసిటీ పోతుందిగా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the number. దాని మీద ఉన్న నంబర్ ఎంతైనా ఉండని, సున్నాలకి ఏముంది, ఎన్ని సున్నాలైనా ఉండొచ్చు, దాని బయింగ్ కెపాసిటీ పోతుంది ఆ పేపర్కి, అంతే కదా.
అవును,
సో పేపర్ అయిపోతుంది.
జస్ట్ పేపర్ అయిపోతుంది.
సో బయింగ్ కెపాసిటీని ఇంప్రూవ్ చేసే ఆ పర్టిక్యులర్ ఆబ్జెక్ట్ని, ఆ పర్టిక్యులర్ ఐటెంని, ఆ పర్టిక్యులర్ మెటీరియల్ గెయిన్ ఇచ్చే మనకి ఆ ఐటెంని మనం పెట్టుకుంటాం కాబట్టి wallet ని చాలా చక్కగా మనం చాలా అంటే ఆదరణతో, భక్తితో, శ్రద్ధతో, ఇంకా భక్తి కాకపోయినా శ్రద్ధతో మనం చూసుకోవాలి. సే ఫర్ ఎగ్జాంపుల్ కలర్స్ అంటావా, జెంట్స్ అండ్ లేడీస్లో I mean different different colours వాడుతూ ఉంటారు. జెంట్స్ అయితే ముఖ్యంగా ఎక్కువ బ్లాక్ ఉంటూ ఉంటాయి, లేదా బ్రౌన్ ఉంటూ ఉంటాయి. సో బ్లాక్ కలర్ లేడీ అయినా జెంట్ అయినా సరే కనుక వాడితే ఎవరికైనా power, in terms of power కావాలంటే బ్లాక్,
బ్లాక్ జెంట్స్ ఎవరైనా.
జెంట్స్ అయినా లేడీ అయినా పవర్, పవర్ కానీ పరపతి కానీ హోదా, status, black, complete black.
అవునా? ఓకే okay okay
అంటే బ్లాక్ మీద లోగో ఉండొచ్చా, బ్లాక్ మీద డిజైన్ ఉండొచ్చా అంటే ఉండొచ్చు, బట్ బ్లాక్ కొట్టొచ్చినట్టు కనిపిస్తే then power, growth, ఆ times of in terms of పరపతి, ఫేమ్ అవన్నీ పెరుగుతాయి.
ఓ, కానీ ఇన్ జనరల్గా బ్లాక్ని అవాయిడ్ చేయాలి అంటారు, కానీ ఇక్కడ బ్లాక్.
నో నో నో, బ్లాక్ చాలా బాగుంటుంది in terms of cash, wallets అటువంటివి బ్లాక్ బాగుంటుంది.
okay ఓకే,
బ్లాక్లో చూడు ఏది రేడియేట్ చేయదు, సో బ్లాక్లో నువ్వు పెట్టింది హిడెన్ అయిపోతుంది కదా, అది మళ్ళీ రేడియేట్ అయ్యి నీకు బయటకు కనపడదు.
అవును.
అదే నువ్వు రెడ్ కలర్ బ్యాగ్ పుట్టుకుని వెళ్ళావనుకో, అబ్బా రెడ్ బ్యాగ్ భలే ఉంది, బ్లాక్ బ్యాగ్ భలే బాగుందని ఎవరు కాంప్లిమెంట్ ఎవరు,
ఓకే. ఓకే. ఓకే.
దృష్టి కూడా పడదు.
ఓకే. అవును. అర్థమైంది నాకు.
సో ఆటోమేటిక్గా నీ గ్రోత్ ఉంటానే ఉంటుంది, నీకు ఎటువంటి నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉండదు బ్లాక్ మీద.
ఓకే. ఓకే. ఉండదు. ఆబ్వియస్లీ. అవును.
సింపులే కదా, నువ్వు ఎప్పుడైనా బ్లాక్ వేసుకుని వెళ్తే దృష్టి పడదు, అది it will radiate back, it will just push it back.
అవును. <laughs> reflection. అవును.
Black ఎప్పుడు కూడా నీకు అబ్జార్ప్షన్ ఉండదు, అంతే కదా.
ఓకే. Okay.
So in terms of brown కనుక తీసుకున్నాం అనుకోండి, ఎవరికైనా కెరియర్లో అంటే అప్స్ అండ్ డౌన్స్ అవుతా ఉన్నాయి, స్టెబిలిటీ లేదు, అటువంటప్పుడు brown.
Okay.
Brown like camel skin colour, ఒంటె యొక్క చర్మం colour, cream colour, biscuit colour, stability.
Okay.
లైఫ్లో స్టెబిలిటీ లేదు, క్రీమ్ కలర్. ఏ స్టెబిలిటీ అయినా అవనివ్వండి, ఫైనాన్షియల్, జాబ్, ఫ్యామిలీ, మీ wallet నింపే కెపాసిటీ ఉన్న ఆ స్టెబిలిటీ, ఆ అంశం యొక్క స్టెబిలిటీ, ఆ పర్టిక్యులర్ డిపార్ట్మెంట్ ఇంట్లో ఆ డిపార్ట్మెంట్ యొక్క స్టెబిలిటీ లేదు అనుకున్నప్పుడు Brown, brown cream.
Okay. Okay. Ladies కూడా సేమ్ కదా?
లేడీ అయినా జెంట్ అయినా బ్లాక్ బ్రౌన్ ఇవి
ఓకే. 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 చాలా మంది రెడ్, పింక్ అంటే ముఖ్యంగా <laughs> మనము లేడీస్ చాలా ట్రై చేస్తూ ఉంటారు కదా, అది ఓకేనా మరి?
లేడీస్కి జనరల్గా రెడ్ ఉంటుంది. రెడ్ గనక పెంచితే సే ఫర్ ఎగ్జాంపుల్ ఏమవుతుందంటే లైఫ్లో జాయ్ పెరుగుతుంది, లైఫ్లో ప్యాషన్ పెరుగుతుంది. అంటే ఏదైనా సాధిద్దాము, మీరు రెడ్ wallet యూస్ చేసి చూడండి, రెడ్ హ్యాండ్ బ్యాగ్ చూడండి, మీరు బయటికి వెళ్ళి రావడం చాలా ఎక్కువ అవుతుంది,
ఓకే.
ప్యాషన్ ఎక్కువ పెరుగుతుంది లైఫ్లో, జర్నీస్ ఎక్కువ పెరుగుతాయి, ఆనందానికే, బాధకైతే ఉండవు. ప్యాషన్, జాయ్ పెరుగుతుంది, ఫన్ అండ్ ఎక్సైట్మెంట్ పెరుగుతుంది లైఫ్లో, అవన్నీ పెరుగుతాయి, హాలిడేస్ పెరుగుతాయి, ఆనందం పెరుగుతుంది జీవితంలో.
ఓకే. ఓకే.
రెడ్ కలర్ wallet అయినా పర్వాలేదు.
పింక్. ఓకే.
పింక్ అనేది ఏమవుతుందంటే పింక్ wallet జనరల్గా నేను అవాయిడ్ చేయమని చెప్తాను, ఎందుకంటే పింక్ wallet ఇనీషియల్గా చాలా బాగుంటుంది, ఫ్రెండ్షిప్స్ ఎక్కువ ఇస్తుంది పింక్ wallet, బట్ ఉత్తరోత్తర ఓన్లీ ఫ్రెండ్షిప్సే మిగులుతాయి, స్టెబిలిటీ ఉండదు ఇంకా లైఫ్లో.
ఓకే.
ఫ్యామిలీ స్టెబిలిటీ పింక్తో రాదు. So pink wallets to be avoided.
Okay. ఇంకా జెంట్స్ ఎలాగో పింక్ ఇట్లా వాడరు, only black and brown.
వాళ్ళు ఈ కలర్స్ వాడలేరు కాబట్టి black and cream, orange వాడచ్చు. In terms of creativity, say for example ఎవరైనా ఆర్టిస్ట్ ఉన్నారనుకోండి, మ్యూజిషియన్స్, డాన్స్ టీచర్స్, లేకపోతే musical instrument teachers like piano etcetera etcetera వాళ్ళు, లేకపోతే పెయింటింగ్స్ చేసేవాళ్ళు, ఆర్ట్ మ్యూజియం గ్యాలరీలో ఎగ్జిబిట్ చేసుకునేవాళ్ళు, లేకపోతే సింగర్స్, మీడియా ఇండస్ట్రీ, వీళ్ళు ఆరెంజ్ కలర్,
ఓకే. అంటే మన ప్రొఫెషన్ బట్టి కూడా ఉంటుంది.
ఆరెంజ్ ఉంటుంది, క్రియేటివిటీ పెరుగుతుంది. అంటే వాళ్ళు కొత్తదనంగా ఏదో ఒకటి ట్రై చేయటం చేస్తారు.
ఓకే.
కొత్తదనంగా ఏదైనా చేసి అంటే వాళ్ళకి ఐడియాస్ వస్తాయి. ఆరెంజ్ కలర్ కనుక చేసుకున్నట్లయితే, ఆరెంజ్ కలర్ కనుక పెట్టుకునేటట్టయితే I mean మీరు హిడెన్గా పెట్టుకోవచ్చు, ఒక చిన్న wallet అయినా పెట్టుకోవచ్చు ఇటువంటి ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళు.
ఓకే. ఓకే. Okay.
Orange colour.
Okay. Financially బాగా గ్రోత్ రావాలంటే ఏ కలర్?
ఫైనాన్షియలీ గ్రోత్ రావాలంటే see yellow, yellow, yellow and then yellow వాడండి లేదా బ్లాక్ వాడండి, Yellow or black.
Yellow? Okay.
కానీ బట్ it depends. మళ్ళీ ప్రొఫెషనల్ వైజ్గా కనుక మనం చూసుకున్నట్లయితే ఎవరైనా company owners, organisation owners, చిన్నదైనా పర్వాలేదు, పెద్ద కంపెనీ అయినా పర్వాలేదు, నో ప్రాబ్లం. 5 మెంబర్స్ ఉన్నారు కంపెనీలో, వెరీ గుడ్. 500 మెంబర్స్ ఉన్నారు కంపెనీలో, very good. Immaterial. Company owners ఒక హోదాలో ఉన్నారు, వాళ్ళ మీద, వాళ్ళ బుద్ధి మీద, వాళ్ళ బుద్ధి బలం మీద మిగతా వాళ్ళ జీవితం ఆధారపడింది. Navy blue,
Oh!
royal blue, navy blue.
Royal blue.
లేదు మనం వర్క్ చేస్తున్నాం బట్ ఫైనాన్షియల్ గ్రోత్ రావాలి, బ్లాక్.
ఓకే.
డిఫరెన్స్ అర్థమైంది కదా తల్లి?
ఓకే. అర్థమైంది.
రైట్. సో అట్లా ఎందుకు మన బుద్ధి బలం మీద కంపెనీ నడవట్లేదు? అటువంటప్పుడు మనం ఉద్యోగం చేస్తున్నాం, పర్వాలేదు, మన కాంట్రిబ్యూషన్ మనం చేస్తున్నాం, మనం కూడా వేస్ట్ ఏం కాదు, వాల్యూ యాడే. కొత్తిమీర కొత్తిమీరే కదా అని తీసిపడేయలేం కదా, ఆఖరికి వేసిన వాల్యూ ఉంది.
<laughs> వాల్యూ. <laughs> దేనికున్న వాల్యూ దానికి ఉంది. అఫ్కోర్స్. బాగుంది. అంటే ఎవరు ప్రొఫెషన్ బట్టి వాళ్ళకి క్రియేటివిటీ పెరగడానికి, బిజినెస్ పెరగడానికి, ఫినాన్షియల్ గ్రోత్ పెరగడానికి.
రైట్. అండ్ ఎక్స్పెన్సెస్ తగ్గాలంటే అడగలేదు నువ్వు.
అడుగుతున్నా. మెయిన్ ఫస్ట్ అది కావాలి. ఇవన్నీ ఉండాలంటే ఫస్ట్ మనం తగ్గించుకోవాల్సింది ఎక్స్పెన్సివ్.
వైట్,
కంట్రోల్లో ఉండాలంటే వైటా? వైట్.
అబ్సల్యూట్లీ. వాడి చూడండి ఎక్స్పెన్సెస్ ఎలా తగ్గుతాయో.
ఓకే. నేను ఎప్పుడు వాళ్ళ వైట్ వాడతా, ఇది నాకు ఇదే కావాలి. Expensive.
White hand bag, white wallets, expenses purse తీయరు, తీసే పనే రాదు,
Okay. ఓకే. <laughs>
తీద్దామన్నా బద్ధకం వస్తుంది.
మనసొప్పు కదా. అన్నిటికంటే బెస్ట్ వైట్ అయితే నా దృష్టిలో.
వైట్ కలర్, వైట్ జెంట్స్ అయినా వాడచ్చు కదా, ఇబ్బంది ఏం లేదు.
వాడచ్చు. అవును.
వైట్ మీద బ్లాక్ లోగోస్ జనరల్గా జెంట్స్వి బ్రాండెడే ఉంటాయి కాబట్టి, సో బ్లాక్ లోగోస్ అవి వచ్చేస్తాయి కాబట్టి ఇబ్బంది లేదు. లేదా స్టీల్ లోగోనో ఏదో ఒకటి వస్తుంది, సో it look decent.
అవును. అవును. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది టాపిక్. <laughs> అందరినీ కవర్ చేసాము ఆల్మోస్ట్. ఇంకేమైనా మర్చిపోయినా మేడం నేను?
లేదు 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 లేదు, నువ్వు ఎప్పుడు మర్చిపో.
అన్ని చేసేసాము కదా అందరికీ. <laughs> ఓకే మ్యామ్, thank you.
Thanks.
నమస్తే.